Welcome to our channel. ఈ ఆలయంలో అలా చేస్తే అప్పుల బాధలుతీరడం ఖాయం. చాలామంది ప్రజలు రుణ బాధలతో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. రుణాలను తీర్చేందుకు ఎంతో కష్టపడుతుంటారు. పూజలు, వ్రతాలు చేస్తూ గుడులు, గోపురాలు తిరుగుతూ ఉంటారు. అయినా ఫలితాలు అంతంత మాత్రంగా ఉన్నాయని బాధపడుతుంటారు. అయితే భారతదేశంలో వెలిసిన ఈ ఆలయానికి వెళ్తే ఎంత అప్పులు ఉన్నా తీరడం ఖాయమని నమ్ముతారు భక్తులు. అయితే ఆలయం ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. రుణముక్తేశ్వర్ మహాదేవుని ఆలయం ఉజ్జయిని నుంచి 1 కిలోమీటర్ దూరంలో మోక్షదాయిని సిప్రా నది ఒడ్డున ఉంది. కొన్నేళ్లుగా మీకు ఈ అప్పులు తీరకపోయినా లేదా బ్యాంకు రుణం ఉందని ఇబ్బందులు పడుతున్నా ఈ ఆలయాన్ని ఒకసారి సందర్శించుకుంటే అక్కడ ఈ భక్తులు విశ్వాసం. ఆ ఆలయంలోని రుణముక్తేశ్వరం దర్శించిన వెంటనే వారి రుణాలన్నీ తీరుతాయని నమ్ముతారు. శనివారం ప్రత్యేక పూజ. ప్రతిరోజు ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అయితే శనివారం పూజలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దేశంలోని పురాతన నగరమైన ఉజ్జయినిలో రుణముక్తేశ్వర మహాదేవ్ గురించి చెబుతారు. మీకు రుణం ఉండి ఎంత తీర్చాలనుకున్నా అది తీరకపోతే శనివారం రుణముక్తేశ్వర ఆలయానికి వెళ్ళడం మంచిది. పసుపు పప్పు నైవేద్యం. ఇక్కడ శనివారం పిల్లి పూజకు గొప్ప ప్రాధాన్యత ఉంది. పసుపు పూజ కంటే పసుపు బట్టల్లో శనగపప్పు, పసుపు పువ్వులు, పసుపు ముద్ద, కొద్దిగా బెల్లం కట్టి కోరికలు కోరుకుంటారు. నదిలో వదిలివేయాలి. ఆ తర్వాత ఆ శివుని ప్రార్థిస్తే రుణం తీరిపోతుంది. అయితే ఈ ఆలయానికి సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారు. మహాకాళేశ్వర్ రుణ ముక్తేశ్వర దర్శనానికి కూడా వస్తుంటారు. సత్యయుగంలో రాజు హరిశ్చంద్రుడు రుణముక్తేశ్వర మహాదేవుని పూజించాడని, అప్పుడే అతనికి కూడా రుణ విముక్తి లభించిందని భక్తుల నమ్మకం. విశ్వామిత్ర మహర్షికి ఖడ్గ మృగం బరువుకు సమానమైన బంగారాన్ని దానం చేయవలసి వచ్చిందని, ఆపై అతను షిప్రా ఒడ్డున ఉన్న రుణముక్తేశ్వర మహాదేవుని పూజించడమని చెప్పారు. అక్కడ ప్రజలు ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ పసుపు వస్తువులను సమర్పిస్తారు. ఇది భక్తులకు ఓదార్పునిస్తూ రుణ విముక్తికి ఒక ఆధ్యాత్మిక మార్గాన్ని అందిస్తుంది. ఇప్పటికీ భక్తులు ఇలా అంటారు, ఇక్కడ స్వామిని కోరినప్పుడు వెంటనే డబ్బు రాకపోయినా అప్పుల నుంచి బయటపడే మార్గం మాత్రం తప్పకుండా చూపిస్తాడు. అందుకే రుణముక్తేశ్వర స్వామి కేవలం డబ్బు సమస్యను తీర్చే దేవుడే కాదు, నిరాశలో ఉన్న మనుషులకు ధైర్యం ఇచ్చే శివుడు. ఈ ఆలయం మనకు చెప్పే సందేశం ఒకటే: నిజాయితీ, శ్రద్ధ, విశ్వాసం ఉంటే ఎంత పెద్ద రుణ బంధమైనా శివుడి కృపతో విముక్తి సాధ్యం.